సో ఫ్రెండ్స్ మరి welcome back to ismart veeresh creations. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల సంత. మరి ఈరోజు అయితే చాలా లేట్ అయింది కొద్దిగా, మరి లేట్ అయ్యి వచ్చిన కార్డులు అయితే పోయినాయి. చూద్దాం, ఉన్నట్టు ఉన్నటువన్నీ కవర్ చేద్దాం మరి. ఓకే, కార్డు నుంచి మొదలు పెడదాం, స్టార్ట్ చేద్దాం. ఓకే, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా ఈ కార్డు నుంచి మొదలు పెడదాం. గురునాథ్ అన్న కడేసండి ఇక్కడ రేట్ అడిగి తెలుసుకుందాం అని చెప్పిన అనేది. ఎంత చెప్పినా సింగిల్?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. ఎనభై ఐదు వేలు. ఎనభై పన్నెండు ఎనభై ఉంది, పల్లె ఎనభైతో ఉంది.
అన్ని పూలు సౌదాలు.
సాగులసిన ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుంటకల్ పక్కల నెలగొండ.
గుంతకల్ పక్కన నెలగొండ.
నెల్లగొండ.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై ఆరు ముప్పై తొమ్మిది పదహారు.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై ఆరు ముప్పై తొమ్మిది పదహారు. రెండు పక్కలు వస్తుంది కదా.
రెండు పక్కలు.
ఈ గురునాథ్ అనేది మీ కాడే అది తెలుసు. గురునాథ్
ఇది ఎనభై ఐదు చెప్పింది.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. మరి ఎనభైతో ఉందన్నా?
బొల్ల వేసింది.
వదిలేసిన. సెల్ నెంబర్ చెప్పండి.
Nine one eight two five eight six
Nine one eight two five eight six two seven six.
six.
So చూస్తున్నారు కదా మరి మంచి సైజులో ఫస్ట్ చూస్తున్నారు మరి కాడే రేట్ అడిగి తెలుసుకున్నాం. ఎంత చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పు అన్న? ఈ కాడ ఏం చెప్పినావు?
తొంభై
తొంభై ఎనిమిది ప్లస్ నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్పిన. అదే అది కూడా మనమేనా? ఫ్రెండ్స్ ఒక లక్ష ముప్పై వేలు చెప్పిన, వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు మీరు. గురునాథాన బుల్స్ అండి ఇవి. ప్లస్ కార్డ్ అయితే చూస్తున్నారు కదా మరి రేట్ అడిగి తెలుసుకుందాం అని చెప్తున్నాను అనేది. ఎంత చెప్తున్నారు రేటు?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్, వన్ లాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. లక్ష ఐదు వేలు. ఎన్ని వెళ్తుందా? పళ్ళు ఎన్ని వెళ్తా ఉంది?
అన్నీ.
అన్నీ ఇచ్చినాయా? ఎక్కడి నుంచి వచ్చారన్న?
దేనికొండను.
దేవనకొండ. పేరు?
మోహన్.
మోహన్. సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి యాభై రెండు సున్నా ఎనిమిది యాభై ఒకటి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి యాభై రెండు సున్నా ఎనిమిది యాభై ఒకటి. గెలిమితే గ్యారంటీ, పొడిచేది కానీ తన్నేది కానీ ఏమన్నా.
గెలుము పొడిచేది లేదు, అన్నీ లేదు.
ఎంత చెప్పినాను?
ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది, లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్ చెప్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపూర్ జిల్లా.
అనంతపురం జిల్లా. పేరను పేరు?
గోవింద్ రెడ్డి.
గోవింద్ రెడ్డి. సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై డెబ్బై ఒకటి సున్నా మూడు సున్నా తొమ్మిది.
తొంభై మూడు తొంభై డెబ్బై ఒకటి సున్నా మూడు సున్నా తొమ్మిది. ఫ్రెండ్స్ ఇక్కడ రెండు జతలు ఉన్నాయి, మీరు అడిగి తెలుసుకున్నాం. ఎంత చెప్తున్నాను ఈ జత? ఎంత చెప్పారు ఇది?
ఎనభై ఐదు చెప్పిన.
ఇది
అవి ఎనభై ఐదు.
ఇది ఎంత చెప్తున్నానా?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు. ఇది కూడా ఎనభై రెండు.
ఇరవై రెండు.
ఎన్ని బలతో ఉంది ఇది?
రెండు వేసిన కాదు.
రెండు వేసినా? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చెప్పమ్మా. గుంతకల్.
గుంతకల్లా. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ చెప్పనా?
Phone number nine one eight two double zero three seven nine one.
Nine one eight two double zero three seven nine one. నలభై తొమ్మిది చెప్పినాను.
నలభై తొమ్మిది వేలు ప్లస్ ఫార్టీ నైన్ థౌసండ్ అని చెప్తున్నాడు. పళ్ళు కడబలతో ఉంది.
కడవల్లో.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంతకల్.
గుంతకల్. సెల్ నెంబర్ చెప్పండి. తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
ఇక్కడ ఒక సింగల్ ఉంది, మీరు అడిగి తెలుసు. ఎంత చెప్పినారు?
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు వేలు. ప్లస్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఎరవలు.
పెరవల్లి మండలం, తుగ్గిలి మండలం.
తుగ్గులే.
ఓకే, పేరేనా?
కొట్టాల రాంపూర్.
కొట్టాలా? మీ పేరు?
నా పేరు మోదీను.
మోదిన్. సెల్ నెంబర్ చెప్పండి.
Nine five six four double three four five zero nine.
Nine five six four double three four five zero nine. Plus ఇక్కడ ఒక సింగిల్ ఇప్పుడు కాడి ఉంది, మరి అడిగి తెలుస్తాం. రేట్ ఎంత చెప్తున్నాను అంటే ఎంత చెప్తున్నాను చూడు.
లక్ష ఇరవై ఎనిమిది చెప్తాను.
లక్ష ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
Friends one lakh twenty eight thousand చెప్తున్నారు, లక్ష ఇరవై ఎనిమిది వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మధ్యకెర.
మద్దికెర. ఓకే, పేరేనా?
రవీంద్ర.
రవీంద్ర. సెల్ నెంబర్ చెప్పండి.
Nine seven zero double one double one four seven one eight three.
Nine nine seven zero double one four seven one eight three. అక్కడ ఏం చెప్తున్నారన్నా?
ఒకటే ఇది.
అరవై వేలు చెప్పినాను.
అరవై వేలు. ఓకే, ఏ పక్క పోతుంది అది?
రెండు పక్కల చూసుకో.
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. అది సేమ్ నెంబరేనా?
సేమ్ నెంబరేలే.
ఓకే, ఇది ఆరు వేలతో ఉంది. అదే రెండు ఆరు వేలతో ఉంది.
రెండారే రెండారే. అది కడలు మలుపులు.
కడలు మలుపులేదు. ఎంత చెప్తున్నాను రేటు? ఎంత చెప్పారమ్మా?
ఇది ఎనభై ఐదు.
ఈ జత ఎనభై ఐదు. ఎనభైతో ఉంది.
అన్నేసి.
అన్ని సింగిల్ అని చెప్పావా?
ఇది యాభై రెండు.
యాభై రెండు వేలు. ఓకే, అదే ఏ పక్క పోతుంది?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు పోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఓసు.
ఓసూరు. సెల్ నెంబర్ చెప్పండి. సెల్ నెంబరు
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై.
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై. ఎంత చెప్పారన్నా సింగల్?
ముప్పై ఐదు చెప్పా చెప్ప.
ముప్పై ఎనిమిదా? ఎనభైతో ఉంది.
ఆరు బల్లదా.
ఆరు బలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరే. సెల్ నెంబర్ చెప్పండి.
పిల్ల నెంబర్ నాకు నోటీం లేదు.
సరే సార్. ఎంత చెప్పండి చెప్ప తొంభై ఐదు వేలు.
ఇది తొంభై ఐదు.
ప్లస్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు, తొంభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారని?
రాతన.
రాతన. పేరు?
రవి రవి.
రవి. సెల్ నెంబర్ చెప్పండి. ఎనభైతో ఉంది. ఎనభైతో ఉంది.
పళ్ళు సగలిపి.
సాగాల్సిన సెల్ నెంబర్ చెప్పండి.
Nine zero one zero three eight one four six one.
Nine zero one zero three eight one four six one.
ఎంత చెప్తున్నారు కాడి? ఎంత చెప్తారు?
తొంభై చెప్తాను.
తొంభై వేలు ఫ్రెండ్స్, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై వేలు, నైంటీ థౌసండ్ అని చెప్తారు. తొంభై వేలు. ఎనభైతో ఉంది.
అల్లరి
అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
Palakurthi.
Palakurthi. Okay, cell number చెప్పండి. Phone number double seven double nine three six two four one one five.
Double seven double nine three six two four one five five.
So కాడి చూస్తున్నారు, మంచి సైజులో కూడా ఉన్నాయి. మరి ఇక్కడ ఒక కాడి ఉంది, మీరు అడిగి తెలుసుకుంది ఇది ఎంత చెప్తున్నారు అనేది. ఓకే, కాడిని చూసుకోవచ్చు మరి, మంచి దిట్టంగా ఉన్నాయి కాడి అయితే, మంచి సైజులో కూడా ఉన్నాయి. డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఎంత చెప్తున్నారు అనేది. ఎంత చెప్తున్నారన్నా రేటా?
ఒక లక్ష ముప్పై వేలు.
ఒక లక్ష ముప్పై వేలు ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలు, వన్ లాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కపిడి నాగలాపురం.
కపిట్ నాగలాపురం. ఓకే, పేరన్నా మీ పేరు?
మా పేరు మల్లికార్జున.
మల్లికార్జున. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉంది?
సౌకర్యం రెండు పక్కల పోతాయి.
సాగలుస్తున్నాయి. రెండు పక్కల అవుతుంది గెలిమిది. ఎట్లా కట్టుకో, కట్టుకొని డబ్బులు అంటావు.
ఎట్లా కట్టు కట్టుకొని డబ్బులు.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు రెండు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు. నష్టంతో నేరుగా కాంటాక్ట్ కావచ్చు. మీ పేరేనా?
మా పేరు మల్లికార్జున.
మల్లికార్జున అంటారు కదా. ఓకే, ఎంత చెప్తున్నా దూళ్ళో?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు ఏమేసలేవు.
వేసలేవు పళ్ళు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్నూరు గుడికెల్ పెద్ద వీరేష్.
యమ్మగనూరు. పేరు? గుడేకల్. పెద్ద వీరేష్. సెల్ నెంబర్ చెప్పండి.
అవునా?
Plus nine five zero two five seven seven two one zero అండి. నచ్చినట్లయితే కాంటాక్ట్ కావచ్చు.
ఐదు.
సో చూస్తున్నారు కదా మరి.